హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back Saraswathi Activities YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి? ఈ మధ్య మన ఛానల్లో అయితే వీడియోలు చాలా లేటుగా అప్లోడ్ చేస్తున్నాను. నేనైతే వన్ వీక్ ఒక వీడియో కూడా అప్లోడ్ చేయలేకపోతున్నాను అనమాట. అసలు వీడియో షూట్ చేయడం లేదు, వాటిని ఎడిటింగ్ చేయడానికి టైం సరిపోవడం లేదు, అసలుకి మనసు బాగలేదు. మా ఇంట్లో ఇంతకుముందు వీడియోలు కూడా చెప్పాను నేను, మా ఇంట్లో పరిస్థితి బాగలేదు, కొంచెం టెన్షన్స్, బాధలు, సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి బయట కొంచెం వెళ్ళడము, వాళ్ళని వీళ్ళని కలవడము, ఊర్లకు వెళ్ళడము, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ ఫేస్ చేస్తున్నాము. కాబట్టి మేమైతే అసలుకి ఏం చేయాలో అర్థం కాక మా పరిస్థితి ఏం కొంచెం బాగాలేనందువల్ల నేనైతే అప్లోడ్ చేయలేకపోయాను వీడియోనైతే. ఇక ఈరోజు స్పెషల్ పూజ చేసామన్నమాట ఇంట్లోన. వీడియోని ఇంకా షూట్ చేద్దాము ఖచ్చితంగా ఈరోజు ఎలాగైనా సరే అని అయితే నేనైతే వీడియోని షూట్ చేస్తున్నాను. రోజు ఇక వీడియో షూట్ చేయలేకపోతున్నాను, అప్లోడ్ చేయాలి, ఎడిటింగ్ చేయాలి, ఇంకా ఏం చేయలేకపోతున్నాను అనమాట. ఈరోజు చూడండి, శుక్రవారం ఉదయాన్నే సింహద్వారం దగ్గర అయితే దీపాలు వెలిగించేశాను. స్పెషల్గా శుక్రవారం పూజ. మా ఇంటి పక్కన చూడండి, పచ్చని గుమగుమలాడే సుగంధ పరిమళ సువాసనలు వెదజల్లే పచ్చని చెట్టు. ఇప్పుడు మార్నింగ్ అనమాట, పూజ అయిపోయింది, అంతా కంప్లీట్ అయిపోయింది. ఈరోజు ఏం పూజ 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 అంటున్నాను, ఏమిటంటే స్పెషల్ డే ఈరోజు రేణుక ఎల్లమ్మ అమ్మవారి వారాల పూజ చేస్తాం కదండి. ఈరోజు రెండవ వారం అనమాట. మేమైతే వారాల పూజ చేస్తాము. ఈరోజు శుక్రవారము, మొన్న మంగళవారం పూట ఒకటో వారం పూజ అయిపోయింది అనమాట. ఈరోజైతే రెండవ వారం పూజ. చూడండి, మా ఇంటి ముందర రంగురంగుల చక్కని పద్మదళం ముగ్గు అయితే మేము వేసాము, దీపాలు వెలిగించేసాము. తలస్నానం చేసేసి తెల్లవారుజామున లేచి మనం ఈరోజంతా అమ్మవారికి స్పెషల్ వంటలు అన్ని నైవేద్యాలు సమర్పించాము. వాకిళ్ళకు చూడండి పైన తోరణాలుగా వేప మండలాలు పెడతామన్నమాట. మేమైతే మా ఇంటి ముందర ఆల్మోస్ట్ ఎప్పుడు ప్రతినిత్యం కూడా తోరణాలు ఉంటాయి, వేప మండలం కంపల్సరిగా ఉంటుంది. ఇక్కడ చూడండి పూజ అయిపోయింది. ఇంకా సాయంత్రం పూజ కోసం అయితే కొన్ని పువ్వులు పెట్టుకున్నాను నేనైతే. రంగురంగుల చేమంతి పూలు, గులాబీలు అన్నీ అమ్మవారికి పెట్టి పూజ చేసాము. అమ్మ అన్ని దేవతలకు పూజ చేసేసాము. చూడండి వేప మండలం. రేణుకా ఎల్లమ్మ దేవి అనగానే మనకు ముఖ్యంగా ఫస్ట్ మెయిన్ పా కావాల్సింది ఏమి ఏమున్నా ఏం లేకపోయినా నడుస్తుందేమో, కానీ పూలు ఏమున్నా ఏం లేకపోయినా అంటే కాదు, ఎన్ని రకాల పూలు ఉన్నా కానీ వేపాకు కంపల్సరీగా కామ కావాలి అమ్మవారికి. వేప మండలం కావాలి, కొద్దిగైనా సమర్పించాలి. ఇక్కడ చూడండి ఈరోజు మేము ఏం చేసాము, ఏం నైవేద్యాలు చేసాము అన్నట్టు చూపిస్తున్నాను. సద్ద కుడుములు, కుడుములు చూడండి, అవి ఆవిరి కుడుములు, సద్దపిండితో చేసిన ఆవిరి కుడుములు చాలా టేస్టీ టేస్టీగా చాలా బాగుంటాయి. అమ్మవారికి వారాలు పూజ చేసేటప్పుడు ఇవి ఖచ్చితంగా కంపల్సరీ చేస్తాం చేస్తారనమాట అందరూ కూడా, మేము కూడా చేస్తాము. అలసంద గుగ్గిళ్ళు ఈరోజు శుక్రవారం కాబట్టి అలసందలు, ఎర్ర అలసందలు, బొబ్బర్లు అంటూ అంటారు కదండి ఒక సైడు, బొబ్బర్లు అలసందలు అయినా కూడా రెండు ఒకటే. ఇవి సప్పనివి, తిరువాత వేయను అనమాట, అంటే కర్రీ చేయని చేయనివి. ఇదైతే గ్రేవీ చేసాము చూడండి, అలసంద గుగ్గిళ్ళు. ఇవి మేము తినడం కోసం అనమాట కర్రీ చేసేసుకున్నాము. ఇది దేవునికి నైవేద్యంగా పెట్టాము. ఇంతకుముందు చూపించాను కదండి ఒట్టి గుగ్గిళ్ళు, అలసంద గుగ్గిళ్ళు సప్పని అనమాట. అంటే కేవలం ఉప్పు మాత్రం వేసి ఉడికించడము. అవి దేవునికి సమర్ నైవేద్యంగా పెట్టినవి అనమాట, అవి ప్రసాదం. ఇంకా అన్నము, ఇంకా చూడండి ఇక్కడ ఏముంది, గుత్తి వంకాయ కూర. మనం మా ఇంట్లో ఇంకా మనం పూజలు నైవేద్యాలు సమర్పించాలి అంటే కంపల్సరీగా కావాల్సింది గుత్తి వంకాయ కూర. గుమగుమలాడే చిక్కటి గ్రేవీతో ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే నూనె వంకాయ కూర అనమాట. నూనె వంకాయ కూర, ఇంకా ఇవి అనమాట. ఇంకా నెయ్యి, ఇవన్నీ అయితే ఈరోజు వంటలు చేసేసి, స్పెషల్ వంటలన్నీ ఈరోజు చేసేసి అన్ని దేవతలకు నైవేద్యం సమర్పించేసాము. పూజ అంతా అయిపోయిందన్నమాట. ఇంకా పోయిన మంగళవారం కూడా ఇలాగే చేసాము మేమైతే. ఆ రోజైతే గుగ్గిళ్ళు వచ్చేసి ఇవి కాదు, నల్లగా ఉంటాయి చూడండి అనుములు, అనుమ గుగ్గిళ్ళతో చేస్ చేస్తామన్నమాట. ఆ రోజు అనుమ గుగ్గిళ్ళు చేసాము. ఆ రోజు వీడియో తీయాలి తీయాలని చాలా బాధ ఉంది, ఇంట్లో బాగాలేదన్న కదా పరిస్థితి, ఆ రోజు తీయలేకపోయాను అనమాట. అందుకే ఈరోజు ఎలాగైనా చెయ్యాలని వీడియో అయితే చేస్తున్నాను. ఇప్పుడు మేము భోజనం కోసం అయితే కూర్చుంటున్నాం. భోజనం టిఫిన్ అంతా ఇప్పుడే అనమాట. ఇంకా పూజ అంతా అయిపోయింది, ఒక్క పొద్దు ఇడుస్తున్నాను అనమాట. ఇప్పుడు ఉపవాసం ఉండి పూజ అంటే కంపల్సరీ పూజ మనం తొందరనే ఉదయం మార్నింగ్ ఆరు లోపల చేసుకోవచ్చు, ఐదు లోపల చేసుకోవచ్చు, ఎనిమిది లోపల చేసుకోవచ్చు, తొమ్మిది లోపల చేసుకోవచ్చు. పూజ అయిపోయే లోపల రెడీగా ఉండి పూజ చేసేస్తాము. పూజ అయిన తర్వాత ఎలాగో టిఫిన్ చేస్తాం, అంతే. ఇది మామూలే, ఇంకా ముందు నుంచి ఇదే కంటిన్యూ అయ్యేది. ఇంకా ఇది చూడండి చట్నీ, కొబ్బరి చట్నీ, కొబ్బరి బుడ్డలో వేసి చేసిన చట్నీ. అది ఎందుకు చట్నీ వచ్చిందంటే కొబ్బరి దోశలు చేసామన్నమాట. పచ్చి టెంకాయతోటి పచ్చి కొబ్బరి దోశలు చేసాం. మొన్న మంగళవారం కొట్టిన అమ్మవారికి పూజ చేసిన టెంకాయ ఉంది కదండి, టెంకాయ ఉందన్నమాట, కొబ్బరికాయ. దాన్ని తీసి చేసి ఈరోజైతే కొబ్బరి దోశలు చేసాం టిఫిన్కు. మా పిల్లలు ఉదయం వెళ్తారు, వాళ్ళు వెళ్ళేసరికి ఇంకా టిఫిన్ కావాలి. వెళ్ళేటప్పుడు ఆదరబాదరగా ఇంకా వంట పూజ అంతా అయిపోవాలి కదండి, చాలా ప్రాసెస్ ఉంటుంది పూజ చేయాలంటే. అదే అనమాట. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.